నమస్తే, మీరు చూస్తున్నది NIREEKSHANA NEWS. నేను మ్యాజిక్ రాజా. పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలంలోని శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టును సీఎం రేవంత్ రెడ్డి గురువారం పరిశీలించారు. రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ఏరియల్ మార్గం ద్వారా గోలివాడ పంప్ హౌస్ వద్ద ఉన్న హెలీప్యాడ్కు హెలికాప్టర్ ద్వారా చేరుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష స్వాగతం పలికారు. అనంతరం అంతర్గాంలోని శ్రీపాద ఎల్లంపల్లి రిజర్వాయర్ ప్రాజెక్టును సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర భారీ నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షతో కలిసి పరిశీలించారు. నిండు గోదావరికి చీరే సారే సమర్పించారు. అనంతరం ప్రాజెక్టుకు వస్తున్న వరద, ప్రస్తుతం ఉన్న నీటి నిలువ, దిగువకు వదులుతున్న వరద మొదలగు వివరాలను ముఖ్యమంత్రి సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఎల్లంపల్లి ప్రాజెక్టు నిర్వహణ పకడ్బందీగా ఉండాలని, వరద ముగిసే సమయానికి ప్రాజెక్టు నీటి నిల్వ పూర్తి స్థాయిలో ఉండేలా చర్యలు చేపట్టాలని సీఎం సంబంధిత ఇంజనీరింగ్ అధికారులకు సూచించారు. వరద పెరిగే నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని ఆదేశాలు జారీ చేశారు. గోదావరి నీటిని తెలంగాణ రాష్ట్ర ప్రజలు సద్వినియోగం చేసుకునేందుకు వీలుగా జంక్షన్ లాగా ఎల్లంపల్లి ప్రాజెక్టును ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించిందని సీఎం తెలిపారు. నిపుణులు, ఇంజనీర్ల సూచనలు, సలహాలు తీసుకొని కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ప్రాజెక్టు పునరుద్ధరణ, మరమ్మతు అవకాశాలు పరిశీలించి చర్యలు తీసుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఈ పర్యటనలో సీఎం వెంట irrigation C E Sudhakar Reddy, S E Srinivas Gupta, అదనపు collector Venu, R D O Gangaiah, C P Ambar Kishore Jha, జిల్లాలోని ప్రజా ప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అన్న అన్న కొంచెం జరగ అన్న, అన్న జరుగు అన్న, కొంచెం సైడ్ జరగ, కొంచెం కొంచెం సైడ్
సార్ సార్.
సార్ ఒకసారి తిరుగుతా అయిపోతుంది. సార్ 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 ఒక్క ఫోటో సార్, ఒక్క ఫోటో సార్.
ఒక్క ఫోటో సార్, సార్ ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఓకే Okay,
Very good.
Sir, Medigadda పనికి రాకుండా పోయింది, ఎల్లంపల్లి పైన ఆశలు ఉన్నాయి, ఏమంటారు సార్?
ఇక నువ్వే చెప్తున్నావు కదా, అనేదేముంది?
కొంచెం ముందు జరగండి సార్, కొద్దిగా
శ్రీపాద ఎల్లంపల్లి ప్రాణవాయువు కదా గోదావరి జలాలకు.
అటు వెనక చూసుకోండి సార్, వెనక చూసుకోండి
సార్. ఇది ఇనాగ్రేషన్ కాలేదు సార్ ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఇంకా.
ఇనాగ్రేషన్
ఎలా ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఇనాగ్రేషన్ కాలేదు సార్ అధికారికంగా, అధికారికంగా ఇనాగ్రేషన్
కాలేదు సార్ ఇంకా అధికారికంగా.
అంటే మరి నీ సలహా ఏంటి? ప్రాజెక్ట్ అయితే ఫంక్షనింగ్కి వచ్చింది కదా, హైదరాబాద్కు తాగనీకే నీళ్ళు ఇక్కడ నుంచే వస్తున్నాయి, మొత్తం ప్రాజెక్టే ఇక్కడ నుంచి నడుస్తుంది కదా.
వచ్చింది సార్.
మిగతా కార్యక్రమాలు చూసుకొని ఇది చేద్దాం.
ఓకే
మీకు అర్థమైంది కదా, కట్టిన దానికి కూలిపోయిన దానికి నిలబడ్డదానికి ఉన్న తేడా.
రిపేర్ రిపేర్ గురించి
ఇప్పుడు అది చేయడానికి సాంకేతికంగా చాలా సమస్యలు ఉన్నాయి, వాటన్నిటి రిపోర్ట్ ప్రకారం చేద్దాం.
సార్ కొంచెం ఒక్కసారి ఒక్కసారి
ఇప్పుడు మేమేమో మంత్రి గారు కానీ నేను కానీ పిసిసి అధ్యక్షుడు ఎనభై వేల పుస్తకాలు చదవలేదు. సో పుస్తకాలు చదువుకున్న వాళ్ళని సలహా అడిగినాము ఎట్లా రిపేర్ చేయాలనేది, దాని ప్రకారం అది రిపేర్ చేస్తాము. ఇప్పుడు మీకు తెలుసు కదా, ఈ మొత్తం గోదావరి జలాలకు ఎల్లం శ్రీపాద ఎల్లంపల్లి అనేది గుండెకాయ లాంటిది, జంక్షన్ లాంటిది. కాజీపేట రైల్వే జంక్షన్ ఎట్లనో ఆల్ ట్రైన్స్కి వచ్చేదానికి పోయేదానికి మొత్తానికి గోదావరి జలాలకు మనకు శ్రీపాద ఎల్లంపల్లి అనేది ఒక పెద్ద జంక్షన్. దీని ప్రకారం ఖచ్చితంగా సాంకేతికంగా ఎట్లా సలహా తీసుకోవాలి, ఎట్లా పూర్తి చేయాలి, దాని ప్రకారం పనిచేస్తుంది ప్రభుత్వం.
మేడిగడ్డ రిపేర్ చేయకుండా అన్నారం రెండు కూడా నీళ్ళు స్టోరేజ్ చేయొచ్చు కదా సార్.
ఎట్లా చేస్తావా? వాటికి కూడా సమస్య ఉందనే కదా. మూడు ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టారు. మేడిగడ్డ అయినా అన్నారమైనా సుందిళ్ళైనా. వాళ్ళు ఏంటంటే అతి తెలివితేటలతో మామ అల్లుడు ఏమనుకుంటారంటే ఒక ఆయన స్వాతిముత్యం అనుకుంటాడు, ఇంకొక ఆయన ఆనిముత్యం అనుకుంటాడు. మేడిగడ్డ నుంచి ఎత్తితే అన్నారంలో పోయాలి, అన్నారంలో ఎత్తితే సుందిళ్ళలో పోయాలి, అక్కడ నుంచి ఎత్తితే శ్రీపాద ఎల్లంపల్లికి పోయాలి. ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టి అన్నిటికీ దాంట్లో ఉన్న సమస్య ఒకే రకమైన సమస్య. నీకు గుండెకాయ లాంటి అక్కడి నుంచి మేడిగడ్డ దగ్గర నువ్వు ఎత్తితే ఏడబోయాలా, అన్నారంలో కదా పోయాల్సి, ఆడెత్తితే ఏడబోయాలి, సుందిళ్ళలు పోయాలి, ఆడెత్తితే ఏడబోయాలి. మూడు ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టారు, వాటికి నాణ్యత లేదనే కదా ఇప్పించి ఇచ్చింది రిపోర్టు
అవి రెండు కూడా కూలే ప్రమాదంలో ఉన్నాయంటారా? అవి రెండు కూడా కూలే అవకాశం ఉందంటారా?
అనే సాంకేతిక నిపుణులు చెప్తారు. మేము లోపలికి పోడలే చూడలే. సాంకేతిక నిపుణులు ఏమంటున్నారంటే ఇది వైఫల్యం చెందిన సాంకేతిక నైపుణ్యము, డిజైన్లో లోపం ఉంది, నిర్మాణంలో లోపం ఉంది, నిర్వహణలో లోపం ఉంది. మూడు రకాల లోపాలు ఉన్న దాంట్లో హరీష్ రావు లేకపోతే తారక రామారావు కోరుకున్నాడని ఎత్తేదన్నా పోసింది అనుకో, అది కూలింది అనుకో, ఇంట్లో చాలా గ్రామాల గ్రామాలే తుడిచిపెట్టకపోతాయి. సో
సార్ ఇంత వరద వస్తున్నప్పుడు
ఈ ఆల్రెడీ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది కదా, అసెంబ్లీలో చర్చ చేసి మీకు అన్ని వివరాలు అక్కడనే చెప్తాం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.